తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి వైస్సార్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకాతోటి రాజేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూకతోటి రాజేష్ మాట్లాడుతూ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక అడుగు ముందుకేస్తే ఆయన కొడుకు జగనన్న పది అడుగులు ముందుకేసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అత్యధిక మెజార్టీతో అధికారం వచ్చిన తర్వాత గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చి ప్రజల వద్దకే సంక్షేమ పథకాలను అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో తనను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి మండలాల వారీగా సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే.
నేను బ్రీఫ్ ఇచ్చినాను బా.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై పెద్దిరెడ్డి గారు, జై మిదిరన్న.
జై పెద్దిరెడ్డి రామచంద్ర అన్న, జై మిత్రన్న.
నమస్తే. నేను ఈరోజు ఇక్కడ సమన్వయకర్తగా మమ్మల్ని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు అందరూ కూడా కలిపి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. అందరూ కూడా నాకు ఇక్కడ సహకరిస్తున్నారు, అందరూ కూడా ఏకతాటి మీదకి వస్తున్నారు. ఖచ్చితంగా నా గెలుపుకి అందరూ కృషి చేయాలి. అలాగే ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ పెట్టి పదమూడు సంవత్సరాలు పూర్తయ్యి పద్నాలుగో సంవత్సరంలోకి అడిగింది. మనకి ఒక పండగ రోజు. యాక్చువల్గా చెప్పాలంటే మనకి వేరే పండుగలు ఎన్నున్నా మనకి జగనన్న ప్రతి కార్యక్రమాన్ని చేదోడు కానీ, మన సురక్ష కానీ, మన ఆరోగ్యశ్రీ కానీ, ఏదైనా కానీ, ఆసరా కానీ, అది ఒక పండుగ. మహిళలకు కానీ, మన పెన్షన్లు వృద్ధులకు ఒక పండుగ, అది ఇంటి దగ్గరికే నేరుగా చేర్చడము. కాబట్టి ఖచ్చితంగా మనము జగనన్న మళ్ళీ గెలిపించుకుంటేనే ఇవన్నీ కూడా ముందుకు వస్తాయి. ఈ పదమూడు సంవత్సరాల్లో మనకి లాస్ట్ నా నాలుగు అంటే ఇంచుమించు ఒక ఇరవై రోజుల్లో మనకి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి ఇంట్లో ఒక పండుగ వాతావరణమే. ప్రతి నెలలో ఏదో ఒక కార్యక్రమం జరగటము, ఏదో ఒక అమౌంట్ వాళ్ళకి నేరుగా డైరెక్ట్గా జగనన్న దగ్గర నుంచి మనకి ఏ మధ్యవర్తులు లేరు, ఎటువంటి లాబింగ్ లేదు, ఎటువంటి లంచాలు లేకుండా నేరుగా మన పేదల అకౌంట్లోకి వస్తుంది. పేదలు గెలవాలి అంటేనే జగనన్న గెలవాలి. జగనన్న వస్తేనే పేదల సంతో పేదల ఇళ్లలో సంతోషం, వాళ్ళ మొహాల్లో మనకి ఆనందం కనిపిస్తుంది. ఖచ్చితంగా మనము జగనన్న గెలిపించుకోవాలి. మళ్ళీ కూడా మమ్మల్ని, నన్ను కానీ మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని కానీ మీరు గెలిపిస్తే మన జగనన్నను గెలిపించినట్టే, జగనన్న వస్తే మన పేదలందరూ కూడా గెలిచినట్టే. కాబట్టి జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం.